घनकीर्ति सान्द्र विजिताखिलान्ध्र जनता सुधीन्द्र मणिदीपका। घनकीर्ति सान्द्र విజితాఖిలాంధ్ర జనతా సుధీంద్ర మణిదీపకా త్రిశతకాధికా చిత్రమాలికా జైత్రయాత్రికా కథానాయకా. ఘనకీర్తి సాంద్ర విజితా
మహానాయకుడు, ప్రజానాయకుడు, తెలుగు జాతి చరిత్ర ఉన్నంత వరకు తెలుగు వారి గుండెల్లో ఉండే ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈరోజు మనందరం చూస్తే తెలుగు జాతి కోసం పుట్టిన, అనుక్షణం తెలుగు జాతి ఆత్మ గౌరవం కోసం తప్పించిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ అంటే మూడు అక్షరాలు కాదు, తెలుగువారి ఆత్మ గౌరవం.
యాంగిక వాచిక పూర్వకాద్భుత తులిత నటనా ఘటికా.
పేదరికం పూర్తిగా నిర్మూలించాలనేది ఎన్టీ రామారావు గారి కల. నేను ఒకటే చెప్తున్నా, భవిష్యత్తులో జీరో పావర్టీ, పేదరికం లేని సమాజం ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. అది చేసి నిరూపిస్తాం.